వాడు కొంచెం బాధలు ఉన్నాడన్న, లేకపోతే మంచిగా.
అన్న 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 ఇది అన్న అంత పెద్ద మాట అంటే ఎట్లా? అన్న తలకాయ రైట్.
ఏముంది ఆడే ఆమె పేరు ఈ పేరు ఏం కావాలి.
అంతే అంతే అంతే. ఏ కనిపిస్తుంది అంట ఆయన రికమెండేషన్ ఏంటే. ముఖేష్ నాలుగు కాలు తీసి నేను కొట్టిస్తా. తలకాయలు జోకి పెట్టేసి ఎవరెవరు కావాలో మొత్తం తీసి పక్క పెట్టేసాయి, మిగతా అమ్మొచ్చు. బుకింగ్ అని పక్క పెట్టేసి. మహేష్ నువ్వు లోపల రావాలి మహేష్. 10 నిమిషాలు తలకాయల సెక్షన్ అయిపోతే
సరే.
మనం ఏమైనా చేసుకోవచ్చు. నేను ఈ కౌంటర్ వదిలేస్తున్నా ఇప్పుడు. తలకాయల సెక్షన్ వెళ్ళిపోతుంది అన్నకి. మీ తలకాయలు ఉన్నాయా? ఒకటే ఉందా? కాళ్ళు ఏమున్నది అన్న? 10 రూపాయలు ఎక్కువ. ఎంత ఉంది ఇప్పుడు అది? 260, 10 రూపాయలు తీసి 250. దానికి కింద మీద.
నాలుగు ఒకటి తీసేస్తే తీసే జంతువులు బాగా ఎవరో ఒకటి వస్తుంది ఇలా ఎంత వస్తుంది.
ఏదన్నా ఓకే.
ఓ కాకా,
వాడు ఎక్కువ తీసి నేనైతే కరెక్ట్ 10 రూపాయలు తీస్తుంది మళ్ళీ చూపుతుంది. కానీ నా స్టైల్ వేరు ఉంటుంది, కానీ వన్ స్టైల్ ఒక తీసింది.
నీ స్టైలు నా స్టైలు తర్వాత.
సరే ఒకసారి చూపిస్తాను నీ కూడా. సరే ఇది ఒకసారి వాన్ స్టైల్ చూసా, నా స్టైల్ చూపి.
నీ స్టైల్ నా స్టైల్, నీ స్టైల్ నువ్వు ఉన్నావు అంటే ఇంకా గట్టిగా పడుతుంది తెలుసా? ఏమంటావు?
వానికి థియరీకి రాక ఎక్కువ తీసింది.
ఓ కాకా, నేను నీతో అయితే ఇంకా లెక్క వేరే ఉంటుంది. ఎంత ఇవ్వాలి ఇప్పుడు నేను? ఇంకా అట్లా కాదు, ఇంకో మాట చెప్పు.
50 60
20.
నువ్వు తర్వాత చిల్లలు తర్వాత ఇస్తావు.
ఇది కూడా మనదే
ఇంకో దాంట్లో మేము మైనస్ చేద్దాం, ఏముంది మనమే కదా.
మనదే.
అయిపోయా మనకి
అయితే ఇది ఒకటి ఇచ్చేసి మనదే, అదొకటి ఇట్లా.
మస్తు ఉంది కదా. ఏలే ఏవో మనోడు ఏం కొడుతున్నాం మెత్త చేస్తే తీసేస్తే సరేనా? మూడు అవి కొట్టు, ఒకటి ఇది కొట్టురా. మూడు ఎన్ని కొట్టు, ముందర కొట్టు అన్న సెట్ అవుతుంది.
Half KG అమ్మా? 470 అమ్మా. కాదు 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 కాదు.
మాకు ఇవ్వవా కొంచెం? 500 ఒకటి, పావు కిలో ఒకటి కీమా కావాలి.
ఇస్తాం. ఏదైనా అవి మామూలు కోళ్ళే కానీ కాల్స్తాం అట్లా, నాటుకోళ్ళు కావు.
నాటుకోళ్ళు అయితే అట్లా పెడతాం. మనకు సిద్దిపేట ఎక్కువ ఉంటుంది కదా,
సరే ఓకే.
ఎంత అన్నమాట?
బోటి లేదు, కేజీ బోటి ఎంత మిగతా ఎంత?
చెప్పన్నా ఆనా చెప్పు, ఏంది ఫోన్ చేసినావు? ఏ లేదు, ఈడనే ఉన్నా.
మటన్ ఉందా సార్?
నమస్తే. ఎందుకు లేదు, ఉందిగా.
గురుదాలు చెప్పిన
ఉన్నాయి, రెండు గుడిదాలు పెట్టినా.
సరే, అది ఏమైందన్నా? అది ఏమైంది?
లైట్ పెద్దదా?
500 హాఫ్ కేజా?
ఎంత
నేను లోపల పోతున్నా.
940 అమ్మా.
సరే సరే,
బగారంటే ఎంత?
1200 అన్నా. ఎంత హాఫ్ కేజీ?
అందుకు అది అయిపోయింది.
చేయాలా? ఇంత కీమా ఒకటేనా? ఇది కీమా, ఇది మటన్. మొదటి ఏం చేస్తాం?
నాకు ఒక హాఫ్ కేజీ.
పావా?
రోజు ఎండే ఉంది.
అయిపోయింది.
అరే మాస్క్ వేసుకున్నా, నేను ఎవరు అనుకున్నాను.
కొంచెం లివర్
మీ అబ్బాయి వస్తేనే వస్తావు.
లేదు, కార్తీక మాసం కదా.
అదే తెలుసు, కార్తీక మాసం.
అయ్యో
దీని తప్పేడా, దీన్ని తప్పేడా, దాని రాదు.
వెళ్ళారా లోపలికి? ఎందుకు మేము ఊనా?
అన్న? నాకు 300 ఇవ్వరా?
ఇస్తాం.
బోన్స్ ఎక్కువ వేయద్దు.
సరే,
పక్కినల్లి తప్పేడా.
పట్టినల్లి తోని వేసి చేస్తాను, అయిపోతుంది. కపూరేనా?
వద్దు
కిడ్నీ అడిగినా కపూర్ అడుగు.
ఇంతకన్నా దాన్ని మిగతా కట్ చేసినట్టు చేస్తున్నావు.
అన్నా,
చేస్తావేనా?
తప్పేడే
ఇలా సండే కదా, లంచ్ తర్వాత కాల్ చేస్తాను మీకు నేను after lunch.
చేస్తావు. నేను ఒకటేనా?
కొత్త జర కావాలి.
Okay, I'm call back.
చేస్తావు అంటే సిగ్గు అనుకొచ్చిందా?
Okay అన్న, లవ్ you.
అరే छोटा है हमारा.
చూడు బస్ పీస్.
హలో హలో, బోల్. ఎందుకు?
ఇస్తా.
సరే.
కేజీ కీమా.
లింగాలే పోతున్నావా యాటలకు?
రాను రాను, నాకు టైం పడుతుంది.
ఓయ్,
మధ్యాహ్నం
లింగాలే పోతున్నావా
మరి అటు సైడే మరి.
3-4 అవుతాను.
అటే పోతున్నావు యాటలకు అంటున్నా.
హలో, ఇంకా పేమెంట్ రాలే నాన్న. ఈరోజు పడాలి ఈ టైంకు, కానీ మరి యూఎస్ వాడు మోసం చేస్తుండో అర్థం కావట్లే. సరే, ఓకే.
ముక్కలు డైరీ మిల్క్ చాక్లెట్లు అబ్బా.
వద్దు వద్దు అనే.
డైరీ మిల్క్ చాక్లెట్లు ఇట్లా కొట్టాలి ముక్కలు నువ్వు నెక్స్ట్ వీక్.
అవు అవు, టైం ఉంది, నెక్స్ట్ వీక్ పక్కా.
ముక్కలు నా లెక్క కొట్టాలి నువ్వు. వీడియోలు మళ్ళీ చూడు ఒకసారి చూసి అన్న ఏ భాగాన్ని ఎట్లా విడదీసి ఎట్లా కొడుతున్నాను చూసినానుకో, నెక్స్ట్ వీక్ ఇక సినిమా నువ్వే కొట్టాలి, నువ్వే కొట్టాలి, ఈయనతో కొట్టాలని కస్టమర్లతో అనాలి అంతే.
ఆ, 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 ఆ.
అరే ఇంత తక్కువ టైంలో నువ్వు ఎట్లా నేర్చుకున్నావు అంటే అసలు షాక్ అయిపోవాలి.
షాకు షాక్ అయి షేక్ కూడా.
షేక్, మిల్క్ షేక్. కొంతమందికి నువ్వు ఇన్స్పిరేషన్ ఉండాలి నువ్వు.
అవు, ముఖేష్ అసంటోళ్ళకు.
అయ్యో ఈడ మా భాగ్యలతలో మొత్తం బ్యాచ్ మొత్తం తయారు చేసింది ఎవరు?
బాలరాజ్ బాయ్.
ఏ నేనంతే ముఖేష్.
ఓ ముఖేష్ మాము.
ఒక 20 ఒక క్రికెట్ టీం తయారు చేసిన.
ఆ,
క్రికెట్ ఎక్కువనే, 2 క్రికెట్ టీంలు.
ఆ,
పిల్ల నా బచ్చగాల నుంచి మొత్తం ఎవరో ఈశ్వర్ గాడు కొంతమంది. అరే అరే ముఖేష్ ఒక 20 మంది వెళ్తారు,
పని వచ్చింది నాకు
రారు మళ్ళా. అంటే కాస్తో కూసో డింగ్ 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 అని చేసేటోళ్ళు ఉన్నారులే కానీ కొంతమంది.
ఆ, నా సొంటోళ్ళు.
అంటే అట్లా కాదు కానీ నీ వాల్యూ నీకే ఉంటుంది కానీ పోయి ఆడ తీసుకోపండి బండి
తొందర పోతు
తీసుకో.
పదన్నా.